Hi viewers, ఈ ప్రాపర్టీ మీ ముందుకు ఒక మంచి new brand 3 BHK east facing 4th ఫ్లోర్లో ఫుల్ పర్మిషన్తో తీసుకొచ్చినటువంటి 3 BHK flat. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. మంచి బెస్ట్ ప్రైమ్ లొకేషన్లో మెట్రో స్టేషన్కు కరెక్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో మనము సేల్కు తీసుకొచ్చాము. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్. ఇది మనకు 1520 SFT east facing అండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు 30 UDS వస్తుంది. ఇది ఇక్కడ మనకు హాల్ నుంచి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. బాల్కనీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. మనకు రెండు ఇచ్చారండి బాల్కనీస్, ఒకటి వాష్ ఏరియా నుంచి బాల్కనీ ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ ఇంత డైనింగ్ ఏరియా, ఇదంతా హాల్ అండి. ఓపెన్ కిచెన్ చాలా బిగ్ సైజులో ఉంది. 3 బెడ్రూమ్. ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చింది సేలుకు. ఇది మనకు 3 బెడ్రూములలో 3 అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది న్యూ బ్రాండ్. ఈ ఫ్లాట్లో, ఈ బిల్డింగ్లో ఒకటే ఫ్లాట్ ఉంది సేలుకు. ఈ ల్యాండ్ షేర్ ఓనర్ అండి. ఇది మనకు ప్రైస్ వచ్చేసి మంచి బెస్ట్ ప్రైస్లో ప్రైమ్ లొకేషన్లో తక్కువకి ఇస్తున్నారు. 1 CR 15 lakhs slightly negotiable. 1,15,00,000 including all ఎమ్యూనిటీస్తో కలుపుకొని చెప్తున్నారు. మొత్తం ఎమ్యూనిటీస్తో కలుపుకొని 1,15,00,000 నెగోషియబుల్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు municipal permission అండి. ఇది ఎక్కడో కాదండి, KUKATPALLY JNTU metro station దగ్గర వాకేబుల్ డిస్టెన్స్లో వస్తుంది ప్రాపర్టీ. వీడియోను చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, అదేవిధంగా షేర్ చేయట్లేదు. కొంచెం మాకు సపోర్ట్ చేయండి చూస్తున్న ప్రతి ఒక్కరు. ఇక్కడ చూశారు కదా, ఈ బెడ్రూమ్ల నుంచి మనకు బాల్కనీ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇది. ఇది రెండో బెడ్రూమ్, రెండో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మున్సిపల్ వాటర్, Manjeera water అయితే అవైలబుల్ ఉందండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది ఎక్కడో కాదు, సర్దార్ పటేల్ నగర్లో వస్తుంది. JNTU metro station దగ్గర సర్దార్ పటేల్ నగర్ తెలుసు కదా, అక్కడ వస్తుందండి new brand east facing flat. Lift available ఉంది, Manjeera water, bore available ఉంది. ఆల్ ఎమ్యూనిటీస్తో కలుపుకొని మాత్రం మంచి ప్రైమ్ లొకేషన్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది ఫ్లాటు. ఈ బిల్డింగ్లో అన్ని ఫ్లాట్స్ సేల్ అయిపోయాయి. ఇది థర్డ్ బెడ్రూమ్, థర్డ్ బాత్రూమ్ చూస్తున్నారు కదా. 3 బెడ్రూమ్లలో 3 అటాచ్ బాత్రూమ్ చూపించాను కదా. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతున్నాం. అదేవిధంగా మీ ఫ్లాట్స్ ఏమైనా సేల్ చేయించాలన్నా, మీ ఫ్లాట్స్కు పెయింటింగ్ వేయించుకొని ఫ్లాట్స్ డీప్ క్లీన్ చేయించుకోవాలన్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ను సంప్రదించండి. మేము వచ్చి మేము పెయింటింగ్ ఇస్తాం, క్లీన్ చేస్తాం.
ఇదండి మన కూకట్పల్లిలో ఈరోజు మంచి న్యూ బ్రాండ్ ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్స్ చేసి మాట్లాడొచ్చండి. మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.